Hello, good morning friends, అందరికీ హ్యాపీ శుక్రవారం. ఏంటి ఇలాగ వచ్చేసి వీడియో చేస్తుందని అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు నుంచి వ్లాగ్స్ చేద్దామనేసి డిసైడ్ అయ్యాను. జస్ట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి లేచాను. సారీ, టీ తాగేసాను, ఫ్రెష్ అప్ అవ్వా. ఇంకా అందరూ మర్చిపోకుండా టూ ఓ క్లాక్కి నా లైవ్కి వచ్చేయండి, అక్కడ అందరం మాట్లాడుకుందాం. ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు వస్తాను. వంట గింట చేసుకొని తినేసి లైవ్ వస్తాను, ఓకేనా? అందరూ టూ కల్లా లైవ్కి వచ్చేయండి. ఇది నా చిన్న వ్లాగ్, ఏమనుకోదు ఈ విధంగా వచ్చి లైవ్ చేస వీడియో చేసినందుకు. ఇంకా సాగదీసుడు ఏమీ లేదు. ఈరోజు కొంచెం ఎండ వస్తుంది ఫ్రెండ్స్. నేను రెండు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం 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 వర్షం. మూడు రోజులైంది ఆ బట్టలు ఉతికి, ఇంతవరకు ఆరలేదు, ఈరోజు ఆరుతున్నాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒలిచి పెట్టుకున్నాను నిన్న తీసుకొచ్చుకొని మార్కెట్ నుంచి. అది పేస్ట్ లేనిదే ఏ కూర నాకు నచ్చదు. సో చాలా పనులు ఉన్నాయి, చకచక చేసేసుకొని లైవ్ వచ్చేస్తాను. అందరూ ఈ వీడియో కనుక నచ్చితే నేను ఇలాగే, అంటే ఇలాగంటే ఈ గెటప్లో కాదు, చక్కగా వ్లాగ్స్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియోకి కనుక మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చారంటే, మంచిగా నాకు ఎంకరేజ్ చేశారంటే నేను ఇలాగే వ్లాగ్స్ చేస్తుంటాను. చాలా ఎక్కువ లెంతీగా ఏం చేయను, చిన్న చిన్న వ్లాగ్స్, మినీ వ్లాగ్స్ లాగే చేస్తాను. వంట చేసేవి అంటే కుకింగ్ వీడియోస్, కొన్ని నాకు తెలిసిన వంటలు కుకింగ్ వీడియోస్ అవి నేను చేస్తాను. కొంచెం తెలంగాణ, కొంచెం ఆంధ్ర స్టైల్ మిక్సింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ జార్ఖండ్వి కూడా. ఇక్కడివి నాకు అంత నచ్చవు, కానీ మీకోసం జార్ఖండ్ రుచులు కూడా చూపిస్తాను. అలాగే ఇంకా మా బుజ్జిగాడు ఇంకా బొజ్జోనే ఉన్నాడు, అంటే మా రాక్సీగాడు ఇంకా బొజ్జోనే ఉన్నాడు. అంటే అలిగాడు, ఇంకా ఫుడ్ పెట్టలేదని అలిగాడు. సో వాడికి కొంచెం ఫుడ్ పెట్టేసి ఆ తర్వాత చకచక పనులు చేసుకొని త్వరగా వంట ఫినిష్ చేసుకొని, వీలైతే ఈరోజు చేసే వంటలు కూడా నేను కొంచెం కొంచెంగా వీడియోస్ చేసి నేను అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇది నా మినీ వ్లాగ్. దీనికి కనుక మంచి రెస్పాన్స్ ఇస్తే నేను ఫర్దర్గా ఇంకా చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నాను. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలా ఉంది ఏంటి అనేసి మాత్రం అనుకోకండి. మార్నింగ్ లేసాక అందరూ ఇలాగే ఉంటారు కదా ఫ్రెండ్స్. సో అదనమాట.
Bye friends, happy Friday. అందరికీ మంచి జరగాలి, అందరూ శుభంగా ఉండాలి, చక్కగా ఉండాలి, అమ్మవారి దయ అందరి మీద ఉండాలి అని కోరుకుంటూ మీ శాంతి మీ Anu. Bye, love you all, bye.